ఇరవై ఏడవ అధ్యాయము మొదటి వచనం నుండి చివరి వచనం వరకు. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, ఒకడు శేషమైన మ్రొక్కుబడి చేసిన ఎడల నీవు నిర్ణయించిన వెల చొప్పున వారు యెహోవాకు దాన్ని చెల్లింపవలెను. నీవు నిర్ణయ నిర్ణయింపవలసిన వెల ఏదనగా, ఇరవై ఏండ్లు మొదలుకొని అరవై ఏండ్ల వయసు వరకు మగవారిని పరిశుద్ధ స్థలం యొక్క తులము వంటి ఏబది తులముల వెండి నిర్ణయింపవలెను. ఆడుదానికి ముప్పై తులములు నిర్ణయింపవలెను. ఐదేండ్లు మొదలుకొని ఇరవై ఏండ్లలో లోపలి వయసు గల మగవారిని ఇరవై తులముల వెలను, ఆడుదానికి పది తులముల నెల వెలను నిర్ణయింపవలెను. ఒక నెల మొదలుకొని ఐదేండ్ల లోపలి వయస్సు గల మగవారికి ఐదు తులముల వెండి వెలను, ఆడుదానికి మూడు తులముల వెండిని వెలను నిర్ణయింపవలెను. అరవై ఏండ్ల ప్రాయము దాటిన మగవారికి పదిహేను తులముల వెలను, ఆడదానికి పది తులముల వెలను నిర్ణయింపవలెను. ఒకడు నీవు నిర్ణయించిన వెలను చెల్లింపలేనంత బీదవాడైన ఎడల అతడు యాజకుని ఎదుట నిలవబడెను. అప్పుడు యాజకుడు అతని వెలను నిర్ణయించును. మ్రొక్కుకొనిన వాని కొలిమి కలిమి చొప్పున వానికి వెలను నిర్ణయింపవలెను. యెహోవాకు ప్రాణార్పణముగా అర్పించు పశువులలో ప్రతి దానిని యెహోవాకు ప్రతిష్ఠితంగా ఎంచవలెను. అట్టి దానిని మార్చకూడదు. చెడ్డదానికి ప్రతిగా మంచిదాన్ని నైనను, మంచిదానికి ప్రతిగా చెడ్డదాని నైనను, ఒకదానికి ప్రతిగా వేరొక దానిని ఇయ్యకూడదు. పశువుకు పశువును మార్చిన ఎడల అదియు దానికి మారుగా వచ్చినదియు ప్రతిష్ఠితమగును. జనులు యెహోవాకు అర్పి అర్పింపకూడని అపవిత్ర జంతువుల్లో ఒకదాన్ని తెచ్చిన ఎడల ఆ జంతువును యాజకుని ఎదుట నిలబెట్టవలెను. అది మంచిదైతేనేమి చెడ్డదైతేనేమి యాజకుడు దాని వెలను నిర్ణయింపవలెను. యాజకుడవగు నీవు నిర్ నిర్ణయించిన వెల వెల స్థిరమగును. అయితే ఒకడు అట్టి దానిని విడిపింపగోరిన ఎడల నీవు నిర్ణయించిన వెలలో ఐదవ వంతు వానితో కలపవలెను. ఒకడు తన ఇల్లు యెహోవాకు ప్రతిష్ఠితమగుటకై దానిని ప్రతిష్ఠించిన ఎడల అది మంచిదైనను చెడ్డదైనను యాజకుడు దాని వెలను నిర్ణయింపవలెను. యాజకుడు నిర్ణయించిన వెల స్థిరమగును. తన ఇల్లు ప్రతిష్ఠించిన వాడు దాన్ని విడిపింపగోరిన ఎడల అతడు నీవు నిర్ణయించిన వెలలో ఐదవ వంతు దానితో కలపవలెను. అప్పుడు ఆ ఇల్లు అతనిదగును. అతడు తన పిత్రార్జితమైన పొలంలో కొంత యెహోవాకు ప్రతిష్ఠించిన ఎడల వానిలో చల్లబడు విత్తనముల కొల చొప్పున దాని వెలను నిర్ణయింపవలెను. పందుము యావల విత్తనములు ఏబది తులముల వెండి వేలగలది. అతడు సునాద సంవత్సరము మొదలుకొని తన పొలమును ప్రతిష్ఠించిన ఎడల నీవు నిర్ణయించు వెల స్థిరము. సునాద సంవత్సరమైన తర్వాత ఒకడు తన పొలమును ప్రతిష్ఠించిన ఎడల యాజకుడు మిగిలిన సంవత్సరముల లెక్క చొప్పున, అనగా మరుసటి సునాద సంవత్సరం వరకు వానికి వెలను నిర్ణయింపవలెను. నీవు నిర్ణయించిన వెలలో దాని వారడి తగ్గింపవలెను. పొలమును ప్రతిష్ఠించిన వాడు దాన్ని విడిపింపగోరని ఎడల గోరిన ఎడల నీవు నిర్ణయించిన వెలలో ఐదవ వంతును అతడు దానితో కలపవలెను. అప్పుడు అది అతనిదగును. అతడు ఆ పొలమును విడిపింపని ఎడల ఎడలను వేరొకనికి అమ్మి దాన్ని అమ్మిన ఎడల మరి ఎన్నటికి విడిపింప వీలు కాదు. ఆ పొలము సునాద సంవత్సరమున విడుదల కాగా అది ప్రతిష్ఠించిన పొలం వలె యెహోవాకు ప్రతిష్ఠితమగును. ఆ స్వాస్థ్యము యాజకునిదగును. ఒకడు తాను కొనిన పొలమును, అనగా తన స్వాస్థ్యంలో చేరని దానిని యెహోవాకు ప్రతిష్ఠించిన ఎడల యాజకుడు సునాద సంవత్సరం వరకు నిర్ణయించిన వెల చొప్పున అతనికి నియమింపవలెను. ఆ దినమందే నీవు నిర్ణయించిన వెల వెల చొప్పున యెహోవాకు ప్రతిష్ఠితంగా దాన్ని చెల్లింపవలెను. సునాద సంవత్సరమున ఆ భూమి ఎవని పిత్రార్జితమైనదో వానికి, అనగా ఆ పొలమును అమ్మిన వానికి అది తిరిగి రాయవలెను. నీ వెలలనియు పరిశుద్ధ స్థలం యొక్క వెల చొప్పున నిర్ణయింపవలెను. ఒక తులము ఇరువది చిన్నములు అయితే జం జంతువులలో తొలిపిల్ల యెహోవాది గనుక ఎవడు దానిని ప్రతి ప్రతిష్ఠింపకూడదు దాన్ని ప్రతి ప్రతిష్ఠింపకూడదు. అది ఎద్దైననేమి, గొర్రెమేకల మందలలో మందల్లోని దైనదేమి దైననేమి యెహోవాదగును. అది అపవిత్ర జంతువైన ఎడల వాడు నీవు నిర్ణయించు వెలలో ఐదవ వంతు దానితో కలిసి దాన్ని విడిపింపవచ్చును. దాన్ని విడిపింపని ఎడల నీవు నిర్ణయించిన వెలకు దాన్ని అమ్మవలెను. అయితే మనుషులలో గాని జంతువులలో గాని స్వాస్థ్యమైన పొలములలో గాని తనకు కలిగిన బాట్లన్నినైనను ఒకడు యెహోవాకు ప్రతిష్ఠించిన ఎడల ప్రతిష్ఠించిన దానిని అమ్మకూడదు, విడిపింపకూడదు. ప్రతిష్ఠించిన సమస్తము యెహోవాకు అతి పరిశుద్ధంగా ఉండును. మనుషులు ప్రతిష్ఠించు వాటిలో దేనినైనను విడి విడిపింపక హతము చేయవలెను. భూధాన్యములలోనేమి, వృక్షఫలములేమి వృక్షఫలములలోనేమి, భూఫలములన్నిటిలో దశమ భాగము యెహోవా సొమ్ము, అది యెహోవాకు ప్రతిష్ఠితమగును. ఒకడు తాను చెల్లింపవలసిన దశమ భాగములలో దేనినైనా విడిపింపగోరిన యెడల దానిలో ఐదవ వంతును దానితో కలుపవలెను. గోవులలోనేమి, గొర్రె మేకలలోనేమి, కొల క్రింద నడుచు వాట నడుచుచున్న వాటన్నిటిలో దశమ భాగము ప్రతిష్ఠితమగును. అది మంచిదో చెడ్డదో పరిశోధింపకూడదు, దాన్ని కూర్చకూడదు. దాన్ని మార్చిన యెడల అదియు దానికి మారుగా వచ్చినదియు ప్రతిష్ఠితమగును. అట్టి దాన్ని విడిపింపకూడదని చెప్పుము. ఇవి యెహోవా సీనాయి కొండ మీద ఇశ్రాయేలీయుల కొరకు మోషే ఇచ్చిన ఆజ్ఞలు. దేవుడిచ్చిన వాక్యం దీవించి ఆశీర్వదింపు దించి రక్షింపబడును గాక. ఆమేన్.